నాగేశ్వరరావు గారు రాష్ట్రపతి అవార్డు. 981 సన్మానాలు జరిగాయి.
Honored as a national best teacher, his wisdom shapes countless lives. His artistry and service make him a true jewel of Telugu culture.
Okay.
Congratulations, sir.
శిష్టకరణ లేఖ అవార్డు ప్రదానోత్సవంకి విచ్చేసిన బంధుమిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నా పేరు మణిపాత్ర నాగేశ్వరరావు, శ్రీకాకుళం అరసవిల్లిలో ఉంటున్నాను. నేను సినిమాలకు మ్యూజిక్ మరియు ఆర్ట్ కూడా చేస్తున్నాను. ఇటీవలే పద్మశ్రీ అనే చిత్రానికి
Sir, welcome to Krishnarao గారు. సో డివిఆర్ మూర్తి గారు, కోటయ్య మన తిరుపతిరావు గారు.
పద్మశ్రీ చిత్రానికి నేను award తీసుకున్నాను.
Please be seated, please be seated.
Indian film makers association ద్వారా
We are giving a honorary presentation to Mr. Manipatruni Nageswara garu. Please listen to him. His history, he is more than 950, 980, 980 cross చేశారు సన్మానాలు.
981, ఇప్పుడు 82
ఆయన 91 సన్మానం, 92 దీంతో కలిపి 992 సన్మానం ఇది.
982.
మీరందరూ ప్లీజ్ దయచేసి కూర్చోగలరని, మణిపాత్ర నాగేశ్వరరావు గారికి బిగ్ అప్లాజ్ తోటి ఆయన్ని గౌరవించగలరని ప్రార్థిస్తున్నాను. Please, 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 please be seated.
శిష్టకరణ లేఖ వాళ్ళు కళాకారులు గుర్తించి ఈ అవార్డ్స్ ఇవ్వడం చాలా సంతోషకరమైన విషయం. మరి దేశం మొత్తం మీద నలుమూలల నుండి పిలిచి వారు చేస్తున్నారంటే చాలా గొప్ప విషయం. నేను తరచూ హైదరాబాద్ వస్తూనే ఉంటాను. అలాగే మన శిష్టకరణాల్లో ఎవరైనా సింగర్స్ ఉంటే మేము పాడడానికి తీసుకుంటాము. అలాగే ఆర్టిస్టులు ఉంటే మా సీరియల్స్కి సినిమాలు కూడా తీసుకుంటాము. మరి మా ప్రోత్సాహం ఉంటుంది. ఇక్కడ మధురా నగర్లో మా ఆఫీస్ కూడా ఇక్కడ ఉంది. ఇటీవల ఒక ఛానల్ కూడా తీసుకుని స్టార్ట్ చేశాము. షేడ్స్ ఛానల్ని మేము తీసుకున్నాము. పెమ్ ఛానల్గా మార్చుకున్నాము. పలువురికి అవకాశం ఇవ్వడానికి నేను రెడీగా ఉన్నాను. అలాగే శ్రీకాకుళం జిల్లాలో డబ్బీర్ గోవిందరావు గారు నేను కలిసి బాలనది అనే ఒక సంస్థను నిర్వహిస్తున్నాం. అలాగే కలం స్నేహితుల్లో కూడా నేను సభ్యుడిని. అలాగే గోవిందరావు గారు నేను కలిసి గ్రంథాలయ సంస్థ కూడా నేను నిర్వహిస్తున్నాం. జిల్లా గ్రంథాలయ సంఘంకి నేను కార్యదర్శి, సార్ అధ్యక్షులు. మణిపాత్రుని ఫౌండేషన్ ద్వారా పలు సేవా కార్యక్రమం చేస్తున్నాం. ఇటీవల మణిపాత్రుని క్రియేటివ్ అకాడమీ ద్వారా చాలామంది పిల్లలకు, పెద్దవారికి సంగీతం అంటే keyboard, tabla, guitar, acting, singing పలువురు కళాకారులు తయారు చేయడం ధ్యేయంగా మేము చేస్తూ వారికి సినిమా ఫీల్డ్ కూడా పరిచయం చేస్తున్నాం. త్వరలో మేము చిట్కోలు షార్ట్ ఫిల్మ్ ఫెస్టివల్ అనేది ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చేస్తున్నాం. దానికి మంచి కాన్సెప్ట్లు అనేది ఇవ్వడం జరిగింది. పలువురు ఇప్పటికే నమోదు చేసుకున్నారు. ఈ శిష్టకరణ లేకపోతే ఈ విధంగా మాకు ప్రోత్సహించిన వారికి ధన్యవాదాలు తెలుస్తున్నాం. అందులో పోలిమద్ది ఉమామహేశ్వరరావు గారికి, సత్యారావు గారికి, అలాగే రఘుపాతి శ్రీకాంత్ గారు మంచి కళాకారులు, మంచి డ్యాన్స్ నృత్యకారులు వచ్చారు వారికి, పానాపురం సురేష్ గారికి, బాసంగి సురేష్ కుమార్, మేము పద్మశ్రీ సినిమాలో కలిసి పనిచేసాం, రైటర్ కూడా వచ్చారు, వారందరికీ. అలాగే మా మాయ గారు, మా బావగారైన మంచి రైటర్, ఇప్పుడే వారి పుస్తకం కూడా ఆవిష్కరించారు ప్రభాకర్ గారు. అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ
ధన్యవాదాలు. Next international famous dance artist Shri Raghupatruni Srikanth గారు ఫ్రమ్ శ్రీకాకుళం.